ఈరోజు పెద్దలింగపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇదివరకు మా మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టుగా ఎలాంటి సౌకర్యాలు లేకుండా కోటి 56 లక్షలతో నిర్మించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ముందుగా 3 ఫేజ్ కరెంటు లేదు, మంచినీళ్ళ సౌకర్యం కూడా లేదు. అయినా కూడా కరీంనగర్ నుంచి అక్కడ నుంచి ఇలా పనిచేయడానికి వస్తున్నటువంటి నర్సులు, డాక్టర్లు ఎంతో ఓపిక కొద్దీ చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు రోజు 90 నుంచి 100 ఓపీ దాకా ఇక్కడికి ప్రజలు రావడం జరుగుతుంది. లేని సౌకర్యాలు కల్పించడం పక్కకు పెట్టి ప్రభుత్వ అధికారులు, ఈ వైద్య శాఖ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఉన్న సామాన్లను కూడా తీసుకుపోవడం చాలా సిగ్గుసేటని చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం ఈ హాస్పిటల్ కూడా తప్ప కదిలే అవకాశం ఉంటే దీన్ని కూడా తీసుకుపోయి గంభీరపేటలో పెట్టుకుని ఓపెనింగ్ చేసి మళ్ళీ తెచ్చేటువంటి విధానం కనిపిస్తా ఉంది. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే కొత్తది తీసుకుపోవాలి, కానీ ఇక్కడ తక్కువ ఉన్నటువంటి సామాన్ తీసుకుపోయి ఇంకొకటి పెట్టడం చాలా సిగ్గుసేటు. ఇక నుంచి అయినా ప్రభుత్వ అధికారులు స్పందించి లేని సౌకర్యాలు కల్పించాలి, ఉన్న సౌకర్యాలను కోత విధించకుండా ప్రజలకు సేవ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈ రేపటి నుండి ఇక్కడ ఎలాంటి సామాను అయినా ఏ డాక్టర్ ఇక్కడ స్పందించక వర్క్ చేయకుండా డిఎన్ఎంహెచ్ఓ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
నమస్కారం. మరి పెద్దలింగపూర్లో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరి గత ప్రభుత్వంలో మా గ్రామ ప్రజల కోరిక మేరకు గౌరవ మాజీ మానకొండూరు శాసనసభ్యులు మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి దీన్ని వెంటనే మేము మంజూరు చేయాలని చెప్పి కోరగా మరి ఇల్లంతకుంట మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మా అందరి కృషి వల్ల మరి ఆనాటి ప్రభుత్వం మాకు మంజూరు చేయడం జరిగింది. మరి జరిగినటువంటి మంజూరు చేయనటువంటి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మరి అందరం కలిసి మంచిగా ఇప్పుడున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మరి వారితోని ప్రారంభోత్సవం కూడా చేయించడం జరిగింది. కానీ చేయించినప్పటి నుంచి ఇక్కడ నిజంగా కూడా అరకొర పనులే జరుగుతున్నాయి తప్ప పూర్తి లెవెల్లో పని జరుగుతలేదని చెప్పి మరి ప్రజలు మమ్మల్ని కోరినప్పటికీ కూడా మరి నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి ఇప్పుడే 2 సంవత్సరాలు అయింది కాబట్టి మరి ప్రభుత్వాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో సరే ఏదైతే సర్వీసులు ఇస్తారో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మరి ఏదైతే మనకు చికిత్స అందుబాటులో ఉందో ఆ చికిత్సతో కొన్ని రోజులు కాలం గడుపుదామనే ఉద్దేశంతో మరి మా ప్రజలందరికీ కూడా నచ్చజెప్పుకుంటూ ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ సేవల్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు జరిగిన అంశం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నటువంటి ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో మరి ఎక్విప్మెంట్స్ కూడా పూర్తి లెవెల్లో లేనప్పటికీ మరి ఆ సగమున్న ఎక్విప్మెంట్ కూడా మరి ఇవాళ ఇక్కడ నుంచి మనకి ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక మాజీ ప్రజాప్రతినిధికో ఒక గ్రామంలో ఉన్న పెద్దలకో ఎవరికి కూడా చెప్పకుండా మరి ఇక్కడ నుంచి ఒక ఆటో తీసుకొచ్చి తరలించుతారని చెప్పి ఇక్కడ ఒక రైతులు ఒక రైతు ఒకరికి చెప్పగానే మరి అందరం కూడా ఒక గ్రూప్ లో ఒక మెసేజ్ చూసి చాలా పెద్ద ఎత్తున రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి దాన్ని ఆబ్జెక్షన్ చేసి వెంటనే ఆటోలో ఎక్కించినటువంటి డీసీఎంలో ఆటోలో డీసీఎంలో ఎక్కించినటువంటి ఏదైతే లోడ్ చేసిన సామాగ్రి ఉందో సామాగ్రిని వెంటనే దించాలని చెప్పి అందరూ డిమాండ్ చేయగా ఆ డిమాండ్ ని వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి పిహెచ్సి ఇన్ఛార్జ్ వారు కూడా వ్యతిరేకించకుండా వారు కూడా మాకు సహకరించి మరి దింపేయడం జరిగింది. కానీ ఈ క్రమంలో నేను గౌరవ డిఎంఎన్హెచ్ఓ గారితో మాట్లాడితే డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పే విధానం ఏంటంటే మరి ఎక్కడైతే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొత్తగా నూతనంగా గంభీరావుపేటలోనో మరి ఎక్కడో ఓపెనింగ్ ఉందట, ఆ ఓపెనింగ్ ఉన్నటువంటి దగ్గరికి మేము తీసుకెళ్తున్నామని చెప్పి వారు మాకు సమాధానం చెప్పడం జరిగింది. మేము అడిగేది ఏంటంటే ప్రభుత్వాన్ని కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని కానీ మేము అడిగే ప్రశ్న ఏంటంటే మరి మీకు ఎక్కడైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఓపెనింగ్ ఉందో అక్కడ ఉన్నటువంటి మీరు ఎక్కడైతే కొత్త ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేయాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ తీసుకుపోయి అక్కడ ప్రారంభోత్సవం చేయడం, అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ తీసుకుపోయి ఇంకొకరు ప్రారంభోత్సవం చేయడం అనేది ఇది చట్టానికి విరుద్ధంగా అని చెప్పి మేమందరం భావిస్తున్నాం. కాబట్టి ఇకనైనా కూడా ఎలాంటి చేయకుండా మంచిగా మేలుకోమని చెప్పి మరి ప్రభుత్వాన్ని కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పిహెచ్కి సంబంధించిన ఇన్ఛార్జ్ కూడా హెచ్చరించడం జరిగింది. దీంతో పాటు మేము ఏం చేసినామంటే మా ప్రజల కోరిక మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏమున్నాయి ప్రెసెంట్ గా ఇక్కడ నుంచి ఏ ఒక్కరు కూడా బయటకు పోద్దని చెప్పి ఆ ఉద్దేశంతో మీ అందరం ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజలను ఒప్పించి మరి వాళ్ళే రాసడం జరిగింది, లిఖిత పూర్వకంగా రాసించడం జరిగింది. ఇక్కడ ఏమేమి ఉన్నాయని మా దగ్గర ఒకటి ఉంది, దీన్ని మన పెద్దలింగపూర్ గ్రూప్ లో కూడా దీన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఏ ఒక్క ఎక్విప్మెంట్ పోయినా కూడా వారే బాధ్యత వహించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా మరి గతంలో మా పెద్దలింగపూర్ గ్రామంలో ఉన్నటువంటి పంజాబ్ నేషనల్ బ్యాంకు ఆ రోజు పెద్దలింగపూర్ నుంచి ఇల్లంతకుంట షిఫ్ట్ అయింది. ఎందుకంటే మాకు కొద్ది అవగాహన లేక అప్పుడున్న ప్రజలకు కానీ అక్కడ ప్రజాప్రతినిధులకు కానీ కొద్ది అవగాహన లేక వాళ్ళు ఏం చేశారంటే ఇలాగే మభ్యపెట్టి అక్కడికి తీసుకుపోయినందుకు ఈ రోజు మా పెద్దలింగపూర్లో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఈ రోజు వరకు కూడా ఆ బాధని అనుభవిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కొత్త శాంక్షన్ కావాలని చెప్పి ఇప్పుడున్న ఎమ్మెల్యే దగ్గర పోయినా అప్పుడున్న ఎమ్మెల్యే దగ్గర పోయినా కూడా అక్కడ మనకి ఏం చూపిస్తుంది అంటే అది పెద్దలింగపూర్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చూపిస్తుంది. కాబట్టి మరొక కొత్త పంజాబ్ నేషనల్ బ్యాంక్ రాదని చెప్పి అప్పుడు వాళ్ళు లిఖితపూర్వకంగా రాసేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి తప్పులు మళ్ళా కూడా జరగకుండా మరి ఎంతో కొట్లాడి తీసుకున్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఇలా చేయడం నిజంగా కూడా చాలా దౌర్భాగ్యం అని చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారిని నేను కానీ నా ప్రజల తరఫున కానీ నేను కోరే రిక్వెస్ట్ ఏంటంటే, సరే మీరు నిజంగానే మీరు కట్టి అయినప్పటికీ కూడా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వనప్పటికీ కూడా సరే మిమ్మల్ని గౌరవించుకొని మేము పిలిచి మరి మీతో రిబ్బన్ కట్ చేపించుకున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి నిజంగా కూడా ఈ రోజు మేమందరం కలిసి ఇవన్నీ ఉన్నాయా లేవని చెక్ చేసినప్పుడు మరి దానిలోకి వస్తే పాపం నిజంగా కూడా వారి దగ్గర ఏ ఒక్క ఎక్విప్మెంట్ కూడా లేదు. బీపీ చెక్ చేసే మిషన్ ఉందా అని అడిగితే డాక్టర్ గారిని సార్ అని ఆయన నీళ్లు మింగుతుండు. ఏమైంది సార్ కరెక్ట్ చెప్పండి అని అడిగితే సార్ ఏం చెప్పాలి సార్, ఇక మేము ఉన్న విషయం వాస్తవం ఏంటంటే మేము అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకుంటాం సార్, ఇల్లంతకుంటలో ఉంది, దాన్ని అప్పుడప్పుడు తెచ్చుకొని అక్కడ పెడుతున్నాం సార్ అని చెప్పారు. కనీసం ఒక బీపీ మిషన్ లేదు. సరే బీపీ మిషన్ లేదని చెప్పి వెయిట్ మిషన్ ఉందా డాక్టర్ సాబ్ అని అడిగితే వెయిట్ మిషన్ లేదంటాడు. మరి వెయిట్ మిషన్ లేదు, మీకు వాటర్ ఫెసిలిటీ ఉందా వాటర్ అంటే వాటర్ ఫెసిలిటీ లేదంటాడు. మరి ఇలాంటి కనీసం అరకొరనే ఉన్న పరిస్థితిలో మరి కనీసం నిత్యావసరాలకు సంబంధించిన నిత్యం వాళ్ళకు నీళ్లు తాగేదానికి ఒక నీళ్లు ఇవ్వడము, మరి ఎవరైనా వచ్చిన వాళ్ళు వెయిట్ చెక్ చేయడానికి వెయిట్ చెక్ చేయడము, మరి బీపీ షుగర్ అనేది ఈ రోజులలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా అధికంగా అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు రాగానే డాక్టర్ దగ్గర రాగానే ఫస్ట్ స్టెథోస్కోప్ పెట్టుకొని బీపీ చూసే అంశం ఎవరిని అడిగినా చెప్తారు. మరి అలాంటి బీపీ మిషన్ మన పెద్దలింగపూర్ గ్రామంలో లేదంటే నిజంగా కూడా ఇది ప్రభుత్వానికి సిగ్గు చేయడం చెప్పి భావిస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్ ఏది తీసుకోపోకుండా మరి కొత్త ఐటమ్ కూడా 100కు 100% వచ్చే విధంగా మరి మీ అందరం కూడా రేపటి నుంచి ఉద్యమం స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
అన్న ఫోన్ చేస్తాను తర్వాత ఒక్క నిమిషం.
అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే నిజంగా కూడా గ్రామానికి ఇక్కడ ఉన్న ఒక గ్రామానికి కాదు, చుట్టుపక్కల ఉన్న 7-8 గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఈ సద్వినియోగం చేసుకోవడం కాకుండా ఇక్కడ నుంచి శాంపిల్స్ సిరిసిల్లకు పంపిస్తారు, సిరిసిల్ల నుంచి రిపోర్ట్ వస్తుంది. మంచి హాస్పిటల్ ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావాలని చెప్పి చాలా వరకు అంటే బ్రహ్మాండంగా కొట్లాడి తెచ్చుకున్న ఆరోగ్య కేంద్రం కాబట్టి దీనికి ఏ విధంగా ఏమైనా ఇబ్బంది కలిగితే మాత్రం 100కు 100% ఉద్యమిస్తామని చెప్పి కోరుతూ thank you. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. అంతే కదా,
వీడియో కట్ చేసిన.
తీస్తావా?